అరే వంకాయ, నువ్వు కూరగాయల్లో కింగ్ అని అనుకుంటున్నావు కదరా. నేను స్క్రీన్ మీదకి మాత్రం వచ్చాననుకో, ఆడియన్స్ మొత్తం నాకే విజిల్స్ రా. అట్లుంటదిరా మనతోటి. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. ఎండింగ్ లో ఒక surprise ఉంటుంది.
విజిల్స్ నీకు రావచ్చురా బాబు, కానీ ప్లేట్లో వచ్చేది క్లాప్స్ నాకేరా.
క్లాప్స్ కాదురా అవి, కర్రీ తింటున్న వల్ల చెంచా సౌండ్స్ రా.
అలాగా, నువ్వు లేకపోతే అమ్మ ఇంకో పిల్లని పెంచుకుంటుంది, కానీ నేను లేకపోతే అమ్మ డిన్నరే క్యాన్సిల్ చేస్తుందిరా.
ఒరే, అమ్మ డిన్నర్ క్యాన్సిల్ చేసిందా? సూపర్ రా. అప్పుడు నేను బయట బిర్యానీ తింటారా. నువ్వు ఆ ప్లేట్లో లేకపోతే డిన్నర్ టేస్ట్ ఎక్కువగా ఉంటదిరా.
టేస్ట్ నేనేరా, నాకే ఉంది. వంకాయ కర్రీ అంటే ఆఫీసర్కి ప్రమోషన్ లాంటిది. నేను లేకపోతే జీవితం బోరింగ్ రా బుడ్డోడా.
ప్రమోషనరా? నేను కర్రీలో కలిపితే అమ్మ సంతోషిస్తుంది, కానీ నన్ను షార్ట్స్ లో పెడితే యూట్యూబ్ మొత్తం బజ్ చేస్తుందిరా. ఇప్పుడు ఒక జోక్ వినేద్దామా?
స్టూడెంట్, టీచర్ గారు ఈ ఎగ్జామ్లో తప్పకుండా పాస్ అవుతాను. టీచర్, ఎలా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావురా? స్టూడెంట్, ఫెయిల్ అవడానికి సీట్స్ లేవు కదా మేడం, అందుకని.
హై, జోక్ భలే బాగుంది. ఇప్పుడు ఒక riddle వినేద్దామా?
తలపై కిరీటం ఉంది, లోపల గింజల సైన్యం, కత్తిరిస్తే కన్నీళ్లు రావు, బజ్జీలో మాత్రం హీరో. ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
ఏమై ఉంటుంది? నెంబర్స్ లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. నువ్వే చెప్పు మిత్రమా.
వంకాయ, బ్రింజాల్.
అవును కదా.
ఫ్రెండ్స్, వీడియో బాగుందా? అయితే లైక్ చేయండి. సర్ప్రైజ్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో మీ పేరు రాయండి. నెక్స్ట్ వీడియోలో మేము మీ పేరును చదువుతాము హీరో రేంజ్లో. మర్చిపోకుండా కామెంట్ చేస్తారుగా.
హై, భలే బాగుంది. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ చేసి నేను కామెంట్స్ చేస్తారు.